కూడా ఉండరు అని చెప్పి చాలా గర్వంగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే ఇదే కడప జిల్లా ఒక వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయ ముసుగుల్లో బీసీలని నాశనం చేశారు, హత్యలు చేశారు. అధికారంలోకి ఒక్క ఛాన్స్ పేరుతో అధికారంలోకి వచ్చి మరి బీసీలందరినీ తన ఇంటి బంట్రోతులుగా మార్చే ప్రయత్నం చేశారు. అతను ఒక డేరా రెడ్డి, ఒక ఉన్మాది కిమ్ రెడ్డి, ఒక మహమ్మద్ గోరి అని చెప్పక తప్పదు. అతను హిట్లర్ మాదిరి మరి పరిపాలన చేసి బీసీలందరినీ కూడా నాశనం చేయటమే కాకుండా బీసీ పథకాలన్నిటిని కూడా రద్దు చేయడం జరిగింది. అలా కనుక తీసుకున్నట్లయితే కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను. మరి స్థానిక సంస్థల్లో 24% నుంచి 34% వరకు రిజర్వేషన్లు తీసుకొస్తే, నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ వర్గాలకి రిజర్వేషన్లు తీసుకొస్తే, మరి గత ప్రభుత్వం బీసీలకి నాయకులు అవ్వటానికి వీల్లేదు అని చెప్పి 1600-800 మందిని నాయకులు కాకుండా చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు చేతి వృత్తులకి మరి ఆశాజనకంగా ఉంటుందని ఆదరణ పథకం తీసుకొస్తే దాన్ని నిట్ట నిలువున రద్దు చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ కార్పొరేషన్ రుణాలను మరి అందరికీ ఇప్పిస్తే మరి ఆ రుణాలన్నీ రద్దు చేసింది గత ప్రభుత్వం. అదేవిధంగా వందల కోట్లు సప్లా నిధులుగా మరి తీసుకొచ్చి బీసీలను నారా చంద్రబాబు నాయుడు గారు ఉద్ధరిస్తే మరి అవన్నీ దారి మళ్లించింది గత ప్రభుత్వం. అదేవిధంగా చంద్రబాబు గారు మొదలుపెట్టిన బీసీ భవనాలు కానీ, కమ్యూనిటీ హాల్ను కానీ ఏవి కూడా గత ప్రభుత్వం ముందుకు తీసుకెళ్లేదు. విదేశీ విద్య సైతం మరి పక్కన పెట్టింది గత ప్రభుత్వం. మరి అంతేకాకుండా 30 పైన నారా చంద్రబాబు నాయుడు గారు ఏవైతే బీసీల కోసం పథకాలు తీసుకొచ్చారో వాటన్నిటినీ రద్దు చేసింది గత ప్రభుత్వం. ఇదిగో నా దగ్గర ఈ పేపర్ ఉంది, ఇది కనుక నేను చదవటం మొదలు పెడితే దాదాపు 2 రోజులు అవుతుంది, టైం సరిపోదు కాబట్టి నేను అవన్నీ చెప్పట్లేదు. 30 పైన మరి పథకాలని గత ప్రభుత్వం రద్దు చేసింది. అంతేకాకుండా హత్యలు మీ అందరికీ కూడా తెలుసు. మరి రేపల్లెలో అమర్నాథ్ గౌడ్ అనే చిన్న అబ్బాయి మరి వాళ్ళ అక్కని వైసీపీ కార్యకర్తలు ఏడిపిస్తున్నారని చెప్పి మరి అలా మీరు ఎందుకు ఏడిపిస్తారు అని చెప్పి ప్రశ్నించినందుకు తెల్లవారుజామున 5 గంటలకి ఆ బాబు ట్యూషన్కి వెళ్తుంటే నోట్లో మరి గుడ్డలు కుక్కి మరి పెట్రోల్ పోసి తగలపెట్టిన హీన చరిత్ర గత ప్రభుత్వానికి. అంతేకాదు మరి నందం సుబ్బయ్య ఇక్కడనే ప్రొద్దుటూరులో శాండ్ మాఫియా గురించి ప్రశ్నించినందుకు హత్య చేయడం జరిగింది. అంతేకాదు మరి చేనేత వర్గానికి సంబంధించిన వాళ్ళు ధర్మవరంలో వ్యాపారస్తులు మరి విజయవాడలో ఉన్న ఒక వైసీపీ వ్యక్తికి, ఒక వైసీపీకి సంబంధించిన వ్యక్తికి సరుకు అమ్మడం జరిగింది. కానీ వాడు ఒక సంవత్సరం 2 సంవత్సరాలైనా ఆ సరుకుకి డబ్బులు ఇవ్వలేదు. డబ్బులు ఎప్పుడు ఇస్తావు అని చెప్పి చేనేత వర్గానికి సంబంధించిన ధర్మవరం వ్యాపారస్తులు ఆ వైసీపీని వ్యక్తిని అడిగితే, నా వెనక నాయకులు ఉన్నారు, నీకు డబ్బులు ఇవ్వాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పి ఆ చేనేత వ్యాపారస్తుల్ని మరి వాళ్ళని హీనంగా చూసి నగ్నంగా కూర్చోపెట్టి వీడియో తీసి బయటికి వదిలారు. ఆనాడు నాకు బాగా గుర్తుంది, చేనేత వాళ్ళకి ఆ అన్యాయం జరిగినప్పుడు నారా లోకేష్ గారు నన్ను ధర్మవరం పంపించారు, వాళ్ళని పరామర్శించి రమ్మని, ధైర్యం చెప్పమని, ఖచ్చితంగా మనమందరం అండగా ఉంటామని సందేశం ఇచ్చి రమ్మని చెప్తే వారు చెప్పిన మీదట వారి ఆదేశాల మేరకు నేను హుటాహుటిన వెళ్ళడం జరిగింది. ఈ విధంగా మరి బీసీలని 74 మంది పైన హత్యలు చేసిన హీన చరిత్ర గత ప్రభుత్వానికి. ఇక కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మీ అందరికీ కూడా తెలిసిందే, చేనేతకి అండగా నిలిచేందుకు 200 యూనిట్ల నుంచి 500 యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇవ్వటమే కాకుండా జిఎస్టీని కూడా రద్దు చేయడం జరిగింది. నాయి బ్రాహ్మణులకు ప్రత్యేక స్థానం ఇవ్వటం జరిగింది. దేవాదాయ కమిటీల్లో వారిని మెంబర్గా, బోర్డు మెంబర్గా తీసుకోవాలని నిర్ణయం చేయడం జరిగింది. మరి 217 జీవోని రద్దు చేసి మరి మత్స్యకారులకి అండగా నిలిచింది. నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్క రోజులో 259 కోట్ల రూపాయలు వెచ్చించి మరి వేటకెళ్ళని వారికి 20,000 చొప్పున మత్స్యకారులు అందరికీ కూడా పంచడం జరిగింది. ఆ విధంగా కూటమి ప్రభుత్వం బడుగు బలహీన వర్గాలని మరి అండగా నిలుస్తూ ఉంది. వారిని అభినందిస్తూ ఈ తీర్మానాన్ని మీరందరూ ఆమోదించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు అనురాధ గారు. ఇప్పుడు ఎస్సీ సంక్షేమం తీర్మానం మీద మాట్లాడవలసిందిగా సింగనమల శాసనసభ్యురాలు బండారు శ్రావణి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
వేదికను అలంకరించిన పెద్దలు, పూజ్యులు, తెలుగుదేశం పార్టీ అధినేత, మన ప్రియతమ నాయకులు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మన యువనేత కార్యకర్తల కోసం నిరంతరం శ్రమిస్తున్న మంత్రివర్యులు నారా లోకేష్ అన్న గారికి, అలాగే వేదిక మీద ఉన్న పెద్దలు, వేదిక ముందు ఉన్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు ఇంతటి గొప్ప మహానాడు వేదికలో ఎస్సీ సంక్షేమం గురించి మాట్లాడడం నా అదృష్టంగా భావిస్తా ఉన్నాను. దళితుల బాంధవుడిగా మన అన్న ఎన్టీఆర్ గారైతే దళితుల అభివృద్ధిని 27 పథకాలతో దేశంలో ఎక్కడ లేని విధంగా చేసిన మహానుభావులు మన అధినేత చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ. ప్రతి దళిత వాడలో కూడా సిమెంట్ రోడ్స్ వేసి మంచినీటి వసతులు కల్పించిన మన యువనేత, మన అన్న నారా లోకేష్ అన్న గారు, తెలుగుదేశం పార్టీ. భూమి లేని నిరుపేదలైన దళితులకు భూమి కొనుగోలు చేసి రైతులుగా మార్చి సమాజంలో గౌరవం కలిగించిన మన తెలుగుదేశం పార్టీ. సామాజిక న్యాయం కల్పించాలని, అణగారిన వర్గాలకు పిల్లల విద్యను అభ్యసించేలా ఆర్థికంగా అభివృద్ధి చెందాలని, సమాజంలో గౌరవంగా జీవించేలా చూడాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కలలు కన్నారు. ఆ మహనీయుడి ఆశయాలను మన అన్న ఎన్టీఆర్ గారు, నేడు అధినేత శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆచరణలో పెట్టి ఈరోజు చూపిస్తున్నారు. దళిత వర్గాలు అన్ని రంగాల్లో అభివృద్ధి చెందాలని, వారి అభివృద్ధికి మునుపెన్నడు లేని విధంగా చంద్రబాబు నాయుడు గారి పాలనలో సబ్ ప్లాన్ రూపంలో మనకి 40,000 కోట్ల వ్యయం చేశారు. ఎస్సీలకు అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది.
అంటరానితనం నిర్మూలనకు జస్టిస్ పున్నయ్య కమిషన్ ద్వారా 42 సిఫార్సులు అమలు చేశారు. ఎస్సీ రిజర్వేషన్లు 14 నుంచి 15% వరకు పెంచాం. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ని ఏర్పాటు చేశాం. ఆనాడు లోక్సభ స్పీకర్గా బాలయోగి గారిని, శాసనసభ స్పీకర్గా ప్రతిభా భారతి గారిని, రాష్ట్రపతిగా కేఆర్ నారాయణ గారిని, తొలి దళిత ఆర్థిక మంత్రిగా మా తాతగారైనటువంటి మహేంద్రనాథ్ గారిని, తొలి దళిత ప్రభుత్వ ప్రధాన కార్యదర్శిగా కాకి మాధవరావు గారిని నియమించిన ఘనత కూడా తెలుగుదేశం పార్టీదే. ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా సమాజంలో దళితులకు సముచిత స్థానం కలిగించేలా ప్రోత్సహిస్తున్నటువంటి మన దేవుడు, మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న గారు, తెలుగుదేశం పార్టీ. అంతేకాకుండా విదేశీ విద్య పథకం ద్వారా వందలాది దళిత బిడ్డలకు ఆర్థిక సాయం చేశాం. దళిత యువతకు 40,000 రూపాయలు పెళ్లి కానుక ఇచ్చాం. ప్రతి దళిత వాడలో వేల కోట్ల రూపాయల సీసీ రోడ్లను వేశాం. ఇన్ని మంచి పనులు, ఇన్ని మంచి స్కీమ్స్ ని మన దళితులకి అభివృద్ధి చెందేలా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చాక ఇవన్నిటిని కూడా నిర్వీర్యం చేశారు. దళితులకు సంబంధించిన 27 పథకాలు రద్దు చేశారు. 28,000 కోట్ల సబ్లాన్ నిధులను దారి మళ్లింపు చేశారు. ఎస్సీ కార్పొరేషన్లు నిర్వీర్యం చేశారు. వైసీపీ పాలనలో దళితులపై దాడులు, దౌర్జన్యాలు పెరిగాయని స్వయంగా రాజ్యసభలో కేంద్రం వెల్లడించింది. అందుకే రాష్ట్రంలో ఉన్న అన్ని దళితులందరూ కూడా ఒక్క మాటగా చంద్రబాబు నాయుడు గారిని మళ్ళీ ఈరోజు ముఖ్యమంత్రి చేసుకున్నారు. దానికి మీరందరూ కూడా కృషి చేసినందుకు రాష్ట్రంలో ఉన్న ప్రతి తెలుగుదేశం కార్యకర్తకు, ప్రజలకు ఈ వేదిక మీద నుంచి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి ముఖ్యంగా ఎస్సీ వర్గీకరణ చేసి దళితులకు ఆపద్బాంధవుడిగా నిలిచారు. ఈ బడ్జెట్లో కూడా 20,000 కోట్ల రూపాయలు కేటాయించి దళితుల అభివృద్ధికి, కృషికి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి పనులకు దళిత జాతి తరఫున అభినందనలు తెలియజేస్తున్నాను సార్. అప్పటికి, ఇప్పటికీ, ఎప్పటికైనా కూడా దళితుల కోసం, దళిత సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం కేవలం తెలుగుదేశం పార్టీ, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారితోనే సాధ్యమని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ.
ఈ తీర్మానాన్ని బలపరచడానికి ఈ గొప్ప అవకాశాన్ని నాకు కలిగించినటువంటి తండ్రి సమానులైన చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ అన్న గారికి, సింగనమల నియోజకవర్గ కార్యకర్తలకు, ప్రజలకు, ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జై తెలుగుదేశం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ అన్న గారి నాయకత్వం, జై భీమ్.
ధన్యవాదాలు శ్రావణి గారు. ఇప్పుడు ఎస్టీ సంక్షేమం తీర్మానం మీద మాట్లాడవలసిందిగా కిడారి శ్రావణ్ గారు, జీసీసీ కార్పొరేషన్ చైర్మన్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు తెలుగుదేశంతో పాటు తెలుగువారు, ఆంధ్రప్రదేశ్ తెలుగువారు అందరి పండగ మహానాడుకు ఇచ్చేసినటువంటి అందరికీ, మరి ముఖ్యంగా నా తండ్రి సమానులు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా నా అన్న లోకేష్ గారు, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు, మన జాతీయ ప్రధాన కార్యదర్శి వారికి, మన రాష్ట్ర అధ్యక్షుల వారు పల్లా శ్రీనివాస్ గారికి, వేదికపై ఉన్నటువంటి అతిరథ మహారాజులందరికీ, నా తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు గిరిజన సంక్షేమం తరపున మాట్లాడడానికి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఒకసారి మనం అందరం కూడా గుర్తు చేసుకోవాలి. సుమారుగా గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, ముఖ్యమంత్రిగా శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు అనేక విధాలుగా గిరిజన ప్రాంతాన్ని అంతా కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేశాం. అన్ని విధాలుగా కూడా మారుమూల ప్రాంతాల్లో రోడ్లు ఇవ్వడం అయితేనేమి, మారుమూల ప్రాంతాల్లో తాగునీటి సమస్యలు అయితేనేమి, మారుమూల ప్రాంతాల్లో నివసించినటువంటి పేద గిరిజనులకి కల నెరవేర్చడం అయితేనేమి, లేకపోతే కష్టాల్లో ఉన్న వాళ్ళందరికీ పెన్షన్లు ఇవ్వడం అయితేనేమి, రేషన్ కార్డులు ఇవ్వడం అయితేనేమి, విద్య ఇవ్వడం అయితేనేమి, అన్ని విధాలుగా కూడా ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రత్యేక దృష్టితో ఈరోజు గిరిజన ప్రాంతాన్ని బాగు చేసినటువంటి పరిస్థితి. అయితే ఈరోజు ఒక విషయం గుర్తు చేయాలి. సుమారుగా 2019 నుంచి 2024 వరకు కూడా గిరిజన ప్రాంతం అంతా కూడా అన్యాయం అయిపోయిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎప్పుడైతే వైసీపీ ప్రభుత్వం వచ్చిందో, ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి దుర్మార్గుడు మన రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వచ్చాడో, ఆ రోజు మా రాష్ట్రంలో ఉన్నటువంటి సుదీర్ఘ గిరిజన ప్రాంతం అంతటి కూడా అన్యాయం అయిపోయిందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. 5 సంవత్సరాల్లో కనీసం ఎక్కడ కూడా కనీసం ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టి రోడ్లు వేయలేనటువంటి పరిస్థితి.
మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి వాళ్ళకి తాగునీరు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి. అంతేకాకుండా ఒక్కడంటే ఒక్క కుటుంబానికి కూడా సొంత ఇల్లు కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి గత 5 సంవత్సరాల్లో చూసాం. అంతేకాకుండా ఏదైతే అక్కడ ఉన్నటువంటి గిరిజనులందరూ ఉన్నామో 70-80% మంది గిరిజన ప్రజలందరూ కూడా బిలో పోవర్టీ లైన్లో బతుకుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. ప్రభుత్వ పథకాల మీద ఆధారపడి బతుకుతున్నటువంటి కార్యక్రమం జరుగుతుంది. అలాంటి సందర్భంలో గతంలో ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి పథకాల్లో దుర్మార్గంగా 16 పథకాలని జగన్మోహన్ రెడ్డి తీసివేయడం చాలా దుర్మార్గం అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఆ పథకాలతో పాటు గిరిజన ప్రాంతానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించి ఏదైతే ట్రైబల్ సప్లై నిధులు ఏదైతే ఉంటాయో, గిరిజనుల కోసమే ఖర్చు పెట్టేటువంటి నిధులు ఏవైతే ఉంటాయో 5 సంవత్సరాల్లో 5,000 కోట్ల రూపాయలు జగన్మోహన్ రెడ్డి దారి మరలించి వాళ్ళ సొంత ఖర్చుల కోసం వాడుకోవడమే కాకుండా దాన్ని దోచుకునేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. అయితే ఈ సందర్భంగా మీకు తెలియజేయాల్సింది ఏంటంటే అక్కడ ఉన్నటువంటి గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి ఖనిజ సంపద, బాక్సైట్ అవని, లాటరైట్ అవని, క్యాల్సైట్ అవని, ఖనిజ సంపద అంతా దోచుకునేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి చేశాడు. అక్కడ ఉన్నటువంటి బాక్సైట్ని అక్కడ వాళ్ళ బంధువులైనటువంటి వైవి సుబ్బారెడ్డికి, అదేవిధంగా పెన్నా ప్రతాప్ రెడ్డి గారికి అందజెప్పేటువంటి కార్యక్రమం చేయగా, ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి గారు రాగానే వస్తూ వస్తూనే బాక్సైట్లో ఉన్నటువంటి అక్కడ ఉన్న ఖనిజ సంపద ఏదైతే ఇల్లీగల్ మైనింగ్ సంపదన ఏదైతే ఉందో, ఇల్లీగల్ మైనింగ్ యాక్టివిటీస్ అన్నింటినీ కూడా రద్దు చేస్తూ మన ముఖ్యమంత్రి గారు ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు వస్తూ వస్తూనే ఈ సంవత్సర కాలానికి సుమారుగా 8,000 కోట్ల రూపాయలు మన గిరిజన ప్రాంతానికి, గిరిజన ప్రజలకి, మన రాష్ట్రంలో ఉన్న గిరిజన సంతతికి 8,000 కోట్ల రూపాయలు నిధుల్ని కేటాయించి బడ్జెట్లో ఏర్పాటు చేయడం జరిగింది. అంతేకాకుండా మారుమూల ప్రాంతాల్లో ఎక్కడ కూడా అన్కనెక్టివిటీ ఉండకూడదు, అంతా కూడా కనెక్టివిటీ ఉండాలి, డోలీ మోతలతో చావులు ఉండకూడదు, ఎక్కడైనా సరే గిరిజన ప్రాంతం అంతా కూడా సుభిక్షంగా ఉండాలనే ఉద్దేశంతో 1000 కోట్ల రూపాయలు పైగా ఖర్చు చేసి మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతాలన్నిటికీ కూడా రోడ్లు వేసేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. ఏదైతే ఇప్పుడు మాట్లాడుకుంటున్నామో పేదవాడి కళ, ఇంటి కళ, గిరిజన ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజనులకి 75,000 రూపాయలు అదనంగా ఇచ్చి సొంత కళని, ఇంటి కళని నెరవేర్చినటువంటి ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. మీకు ఇంకో మరో ముఖ్యమైన విషయం చెప్పాలి. ఏదైతే మనకు ఉండేటువంటి గిరిజన ప్రాంతంలో ఉండేటువంటి చట్టం ఏదైతే ఉంటుందో భూమి రక్షణ చట్టం 1/70 చట్టం కింద ఆ ఉన్నటువంటి చట్టాన్ని మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కొంతమంది వైసీపీ నాయకులు వదంతులు తీసుకొచ్చి ఏదో చట్టాన్ని తీసేస్తారు అనేసి ఒక భ్రమను కలిగించినప్పుడు నేరుగా ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి చంద్రబాబు నాయుడు గారు ప్రెస్ మీట్ పెట్టి గిరిజనులందరికీ హామీ ఇవ్వడం జరిగింది. ఎక్కడ కూడా 1/70 చట్టాన్ని రద్దుపరిచేటువంటి కార్యక్రమం జరగదు. 1/70 చట్టం ఎంతకంటే ముందు కంటే కూడా పటిష్టంగా అమలు చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మనందరికీ తెలుసు, ఈరోజు మా గిరిజన ప్రాంత ప్రజలందరూ చాలా మంది వచ్చి ఉన్నారు, కొంతమంది టీవీలో చూస్తుంటారు. మేము అందరూ కూడా చెప్తున్నాం, ఏదైతే మనకు ఆవు పట్టు లాంటి జీవో నెంబర్ 3 గిరిజన ప్రాంతంలో గిరిజనులకే 100% ఉద్యోగ అవకాశాలు కల్పించేటువంటి జీవో నెంబర్ 3 ఈరోజు జీవో నెంబర్ 3ని వైసీపీ వాళ్ళు పట్టించుకోకపోగా సుప్రీంకోర్టులో రివ్యూ పిటిషన్ కూడా వేయలేని పరిస్థితిలో ఈరోజు వచ్చిన సంవత్సర కాలంలోనే ముఖ్యమంత్రి గారు చొరవ చూపుకొని మంత్రి గారిని పెట్టి అధికారులు పెట్టి జీవో నెంబర్ 3ని పూర్తి స్థాయిలో ఒక కొత్త జీవోని తీసుకొచ్చి మీ అందరు కూడా అందించేటువంటి కార్యక్రమం చేస్తానని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్తున్నాను, ఎస్సీలైనా, ఎస్టీలైనా, బీసీలైనా, మైనారిటీలైనా మన రాష్ట్రంలో గత 5 సంవత్సరాల్లో వైసీపీ పాలనలో విపరీతంగా అనగదొక్కటువంటి కార్యక్రమానికి గురవ్వారు, దోపిడీకి గురవ్వారు. వీళ్ళందరి కడుపు మంట ఒక ఆవేశంతో పుట్టడానికి ఒక కార్యరచన జరిగితే మీ అందరికీ నేను ఉన్నాను ఒక భరోసా కావాలి, ఆ ధైర్యం కావాలి. ఆ ధైర్యమే ఈ రోజు పాదయాత్ర రూపంలో మన ముందుకు ఒక యువ నాయకుడు వచ్చాడు. ఆ ధైర్యం పేరే నారా లోకేష్. నారా లోకేష్ అన్న ప్రతి ఇంటికి వస్తాడు. నారా లోకేష్ అన్న ఇక్కడ పాదయాత్ర మొదలుపెట్టి నుంచి ప్రతి కన్నీళ్లు బొట్టును తుడుచుకుంటూ వచ్చాడు. మీకు అండగా ఉంటానని చెప్పడం జరిగింది. ఆ మాట ఏదైతే ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఈ రోజు అన్ని విధాలుగా కూడా ముఖ్యంగా యువతి యువకులు ఎవరైతే ఉన్నారో డిఎస్సిని తీసుకురావడం జరిగింది. గిరిజన ప్రాంతంలోనే కాదు అన్ని ప్రాంతాల్లో కూడా డిఎస్సి ఇచ్చి గత సంవత్సరాలుగా ఎప్పుడు లేని విధంగా 16,000 పోస్టులు ఈరోజు తీసుకొచ్చి అందరికీ ఉద్యోగాలు ఇచ్చే కార్యక్రమం చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నాను, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, గిరిజన ప్రాంత ప్రజలకి, ఇక్కడ ఉన్న అక్క చెల్లెలందరికీ కూడా పులి కడుపున పులే పుడుతుంది తప్పితే కానీ వేరే అవకాశం లేదు. కాబట్టి ఆ విధంగా ఒక పులిలాగా ఈరోజు ముందుకు వచ్చేటువంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అంతకంటే నాతో పాటు ఒక్కసారిగా గతంలో రాజమండ్రిలో మనం మహానాడు చేసినప్పుడు ఒక్కసారి మిమ్మల్ని అడిగాను, మనం నినాదం చేస్తే అక్కడ జగన్మోహన్ రెడ్డి కుర్చీ కదలాలని అడిగాను. మీరు చేసిన నినాదానికి ఈరోజు జగన్మోహన్ రెడ్డి సీటు సిరిగిపోయింది. 151 సీట్ నుంచి 11కు పడిపోయాడు. పాపం ఆంధ్రప్రదేశ్లో ఉండలేని పరిస్థితి, బెంగళూరు పారిపోతున్నాడు. ఒక్కసారి మరోసారి వినిపించేలాగా మనం గెలిచిన గర్వ గర్జన ఒకసారి వినిపించాలని చెప్పి కూడా మీ అందరం కూడా అడుగుతున్నాను. శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you very much.
ధన్యవాదాలు శ్రావణ్ గారు. ఇప్పుడు మైనారిటీ సంక్షేమం మీద గుంటూరు ఈస్ట్ శాసనసభ్యులు మొహమ్మద్ నజీర్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికి నమస్కారం. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు మైనార్టీల సంక్షేమం మీద ఇంత పెద్దటి సభలో మాట్లాడేటువంటి అవకాశం కల్పించినందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, ముందున్నటువంటి తెలుగుదేశం పార్టీ వీర సైనికులందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. సోషలిజం కాదు, కమ్యూనిజం కాదు, తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం హ్యూమనిజం అంటూ ఆనాడు అన్న నందమూరి తారక రామారావు గారు, నేడు మనందరి ప్రియతమ నాయకులు చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మనుషులు మతం ముఖ్యం కాదు మనుషులు అంటూ రేపు మనందరికి కూడా నాయకుడిగా ఉన్నటువంటి లోకేష్ గారు ముస్లింల మైనారిటీలను నా కంటికి రెప్పలా కాపాడుకుంటాను అంటూ యువగళం పాదయాత్ర ద్వారా ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా ధైర్యాన్ని నింపినటువంటి మా నాయకుడు నారా లోకేష్ గారు, ఈ ముగ్గురు నాయకత్వంలో ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ కేవలం ముస్లింలకు సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలే కాదు, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు కూడా గర్వంగా నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్తని, నాయకుడిని అని చెప్పుకునేటువంటి విధంగా ఆనాటి నుంచి నేటి వరకు కూడా ఎన్ని ఇబ్బందులు పెట్టినా, ఎన్ని కష్టాలు వచ్చినా ఎత్తినటువంటి జెండాను దించకుండా ఈ రోజు కూడా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ముందుకు సాగుతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఈరోజు 10% జనాభా కలిగినటువంటి మన ఈ ఆంధ్ర రాష్ట్రంలో ముస్లింలు వెనకబడి ఉన్నారు. ఆనాడు ఏదైతే స్వాతంత్రానికి ముందు సచార్ కమిషన్ రిపోర్టు, దళితుల కన్నా ముస్లింలు వెనకబడి ఉన్నారు, అత్యంత హీనమైనటువంటి పరిస్థితిలో ఉన్నారనేటువంటి వాస్తవాన్ని గ్రహించినటువంటి నాయకుడిగా మన ప్రియతమ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతి ఒక్క సందర్భంలో కూడా మైనార్టీల జీవితాల్లో వెలుగు నింపాలనేటువంటి ఆలోచనతో ఆనాడు ఉన్నత విద్య ఏ ఒక్క మైనార్టీ బిడ్డకు కూడా దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో ఎవ్వరూ చేయనటువంటి విధంగా ఈ రాష్ట్రంలో మైనార్టీలకు ఉన్నత విద్య దూరం కాకూడదనేటువంటి ఆలోచనతో విదేశీ విద్య ఏదైతే మౌలానా అబ్దుల్ కలాం విదేశీ విద్య పేరుతో మైనార్టీ బిడ్డలను ఫారెన్ పంపించి చదివించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అంతేకాకుండా ఈరోజు ఉన్నతమైనటువంటి కుటుంబాలు ఉన్నటువంటి వాళ్ళే ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఎంతో ఇబ్బందులు పడేటువంటి పరిస్థితుల్లో ముస్లింలు వెనకబడి ఉన్నారు ఆర్థికంగా.
అటువంటి వారి కుటుంబాల్లో ఒక ఆడబిడ్డ పెళ్లి చేయాలంటే ఆ కుటుంబం రోడ్డున పడేటువంటి పరిస్థితులను గమనించి ఏ రాష్ట్రంలో లేనటువంటి విధంగా ముస్లిం ఆడబిడ్డ పెళ్లిళ్ల కోసం దుల్హన్ పథకం పేరుతో 50,000 ఇచ్చింది చంద్రబాబు నాయుడు గారు కాదా అని చెప్పి ఈ సందర్భంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ముస్లింలందరినీ కూడా అడుగుతా ఉన్నా. అంతేకాకుండా మనందరం కూడా చూస్తా ఉన్నాం, వాగ్దానాలు కాదు వాస్తవాల్లో మార్పు రావాలనేటువంటి ఆలోచన కలిగినటువంటి నాయకుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. అనేక రకాలుగా ఈరోజు ముస్లిం గురుకుల పాఠశాలలు పెట్టి 23 జిల్లాల్లో ప్రతి ఒక్క జిల్లాలో కూడా సొంత స్థలాన్ని ఏర్పాటు చేయడమే కాకుండా 15 కోట్ల రూపాయలు ఇచ్చి గురుకుల పాఠశాలల ద్వారా ఉన్నత విద్య వాళ్ళకు అందించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు చంద్రబాబు నాయుడు గారు, పార్టీ తెలుగుదేశం పార్టీ. కేవలం అంతేకాకుండా ఈరోజు మనందరికి కూడా తెలుసు, ఏదైతే ఉమ్మడి రాష్ట్రంలో కూడా ఆనాడు హజ్ హౌస్ లేనటువంటి పరిస్థితులు, ఎవరైనా హజ్కి వెళ్ళాలంటే బాంబే లాంటి నగరాలకు వెళ్ళి హజ్కి వెళ్ళేటువంటి పరిస్థితుల్లో ఎవరు చేయనటువంటి విధంగా ఆ రోజు హైదరాబాద్ లాంటి నగరంలో 18 అంతస్తుల్లో హజ్ హౌస్ కట్టించినటువంటి మహానుభావుడు మన నాయకుడు చంద్రబాబు నాయుడు అనే విషయాన్ని మీ అందరికి కూడా ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. అంతేకాదు 2014లో ఈ తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కడప సిటీలో మీ అందరూ కూడా చూస్తూ ఉంటారు, ఈ రోజు 2014లో ఏదైతే కడప నగరంలో కట్టినటువంటి హజ్ హౌస్ మన గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రిగా ఉండి కూడా ఆ హజ్ హౌస్ ని పూర్తిగా నిర్మాణం చేయకుండా ముస్లింలకు ద్రోహం చేసినటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ కూడా గుర్తు చేస్తా ఉన్నా. కరోనా లాంటి మహమ్మారిలో వాడుకున్నటువంటి హాస్పిటల్గా వాడుకున్నటువంటి కడప హజ్ హౌస్ ని తిరిగి సిరంజీలు కూడా తీయకుండా ఈ రోజు వరకు కూడా అట్లాగే పడేసినటువంటి పరిస్థితులు ఉన్నాయి. దయచేసి ముఖ్యమంత్రి గారికి ఆ హజ్ హౌస్ ని నిర్మాణం చేసి మీరు చేసినటువంటి ప్రయత్నాన్ని పూర్తిగా నిర్వహించాలని ఈ సందర్భంగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా విజయవాడ నగరంలో కూడా హజ్కి వెళ్ళేటువంటి యాత్రికుల కోసం 80 కోట్ల నిధులను కేటాయించి పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసినటువంటి కార్యక్రమం కానీ, అంతేకాకుండా మనందరికి కూడా తెలుసు, మనందరికి కూడా ఉర్దూ భాష అభివృద్ధి కోసం గతంలో ఏ ప్రభుత్వం చేయనటువంటి విధంగా డిఎస్సి దగ్గర నుండి ఉర్దూ ట్రైనింగ్ కోసం పిల్లలకు 2 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేసి ఉర్దూ డిఎస్సి కోచింగ్ కానీ, ఆర్ఆర్బి కానీ, అలాగే అనేక కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో ముస్లిం మైనార్టీలు ఉన్నత చదువులతో పాటు ఉద్యోగాలు కల్పించాలనేటువంటి ఆలోచన చేసినటువంటి నాయకుడు మనందరి ప్రియతమ నాయకులు నారా చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు రాష్ట్రంలో మనందరం కూడా చూస్తా ఉన్నాం, ఏదో మాటలు చెప్తా ఉన్నారు. రాష్ట్ర అభివృద్ధి ఒకవైపు, ముస్లింల సంక్షేమాన్ని ఒకవైపు తీసుకుని వెళ్ళి ఈరోజు మాటలు చెప్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు నాటకాలు ఆడుతా ఉన్నారు. ఇక్కడ ఆ రాష్ట్రంలో ఒక మాట మాట్లాడతారు, కేంద్రంలో ఒక మాట మాట్లాడతారు, వక్ఫ్ బిల్ పేరుతో బూచీలాగా చూపిస్తా ఉన్నారు. మా నాయకుడు ధైర్యంగా పార్లమెంట్లో లేవనెత్తి ఏదైతే జేపీసీ పెట్టడానికి పూనుకున్నటువంటి నాయకుడు పార్టీ తెలుగుదేశం.